దేశంలో మహాశివుడికి ఎన్నో ఆలయాలు ఉన్నాయి. అందులో ప్రధానమైనవి జ్యోతిర్లింగాలు, పంచరామ క్షేత్రాలు. వీటితో పాటు మరికొన్ని ఆలయాలు ఆయా స్థల పురాణాన్ని అనుసరించి ప్రసిద్ధిగాంచాయి. అలాంటి వాటిల్లో ఒకటి గుజరాత్లోని కొలియాక్ గ్రామంలో ఉంది. అదే నిష్కలంక్ మహాదేవ్ దేవాలయం. ఈ ఆలయం సముద్రంలో నిర్మించబడింది. ఈ ఆలయాన్ని పాండవులు నిర్మించినట్లుగా పురాణాలు చెబుతున్నాయి. అంతేకాదు, ఈ ఆలయంలో 5 శివలింగాలు మనకు దర్శనమిస్తాయి. ఈ 5 శివలింగాల వెనుక పౌరాణిక గాథలు ఉన్నాయి. అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రపంచంలోనే అత్యంత ప్రసిద్ధి పొందిన ఆలయం నిష్కలంక్ మహాదేవ్ ఆలయం. ఈ ఆలయం గుజరాత్ రాష్ట్రంలోని భావనగర్ జిల్లాలో ఉంది. ఈ ఆలయాన్ని పాండవులు నిర్మించినట్లుగా పురాణాలు చెబుతున్నాయి. ఈ ఆలయం నిర్మించటం వెనుక ప్రధాన కారణం ఒకటే ఉంది. కురుక్షేత్ర యుద్ధంలో పాండవుల చేతిలో కౌరవులు అంతమవుతారు. బంధువులను చంపిన కారణంగా పాండవులకు బ్రహ్మహత్య దోషంతో బాధపడతారు. ఈ దోషం నుంచి బయటపడేందుకు ఏం చేయాలో చెప్పాలని పాండవులంతా కలిసి కృష్ణుడిని వేడుకుంటారు. దోషాలకు ప్రాయశ్చిత్తంగా పాండవులకు ఒక నల్లని జెండాను, ఒక నల్లని ఆవును ఇచ్చి జెండా పట్టుకొని ఆవును అనుసరించి వెళ్ళాలని, ఎక్కడైతే జెండా నల్లని ఆవు తెల్లగా మారుతాయో అక్కడ ప్రాయశ్చిత్తం జరిగినట్లుగా భావించాలని అంటాడు కన్నయ్య. కన్నయ్య చెప్పిన విధంగా జెండా పట్టుకొని 5గురు అన్నతమ్ములు ఆ నల్లని ఆవును అనుసరించి వెళ్తారు. ఆ ఆవు వివిధ ప్రాంతాల గుండా గోలియత్ బీచ్కు చేరుకుంటుంది. గోలియత్ ప్రాంతానికి చేరుకోగానే పాండవుల చేతిలోని జెండా, ఆవు రెండూ కూడా తెల్లగా మారిపోతాయి. వెంటనే ఆ గోలియత్ ప్రాంతంలో కూర్చొని 5గురు అన్నదమ్ములు మహాదేవుడిని ప్రార్థిస్తారు. ప్రాయశ్చిత్తం కావటంతో మహాదేవుడు శాంతించి 5 శివలింగాల రూపంలో ప్రత్యక్షమవుతాడు. ప్రతి సోదరుడి ముందు ఒక శివలింగం ఉంటుంది. స్వచ్ఛమైన ఈ 5 శివలింగాలు ఒకే వేదికపై ఉంటాయి. ప్రతి శివలింగానికి ముందు నంది ఉంటుంది. ఈ ఆలయంలో మరో విచిత్రం ఏమంటే, ఆలయం ప్రతిరోజు అర్ధరాత్రి నుంచి మధ్యాహ్నం వరకు సముద్రంలోనే మునిగి ఉంటుంది. మధ్యాహ్నం నుంచి సముద్రం వెనక్కి వెళ్ళిపోతుంది. మరలా రాత్రి 10 గంటల నుంచి నీటి మట్టం క్రమంగా పెరుగుతుంది. ఇది అద్భుతమనే చెప్పాలి.
ఆలయం సముద్రంలో మునిగినప్పుడు 20 అడుగుల స్తంభం మాత్రమే కనిపిస్తుంది. మధ్యాహ్నం నుంచి భక్తులు ఆలయానికి చేరుకొని పూజలు నిర్వహిస్తారు. పౌర్ణమి, అమావాస్య రోజుల్లో అలల తాకిడి ఎంతగా ఉన్నప్పటికీ ఆలయం దెబ్బతినదు, అలల తాకిడికి మునిగిపోదు. గుజరాత్ రాష్ట్రంలో శక్తివంతమైన భూకంపం వచ్చినప్పటికీ ఆలయం దెబ్బతినకపోవటం విశేషం. ఈ ఆలయం ఉన్న ప్రాంతంలోనే నీటిలో చితాభస్మాన్ని కరిగిస్తే పూర్వీకులకు మోక్షం లభిస్తుందని భక్తుల నమ్మకం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.